బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తల మహాసదస్సును విజయవంతం చేయాలని ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల బహుజన శ్రేయోభిలాషులకు, కార్యకర్తలకు, నియోజకవర్గ నాయకులకు పిలుపునిస్తూ మహా సద సదస్సును విజయవంతం చేయాలని ఈ సదస్సుకి ముఖ్య అతిథులుగా జాతీయ కోఆర్డినేటర్ రామ్జీ గౌతమ్ గారు, అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు వచ్చేస్తున్నారు. కాబట్టి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా ఎమ్మిగనూరు నియోజకవర్గ కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు మరొకసారి పిలుపునిస్తూ జై భీమ్, జై భారత్. ఆరెకంటి నాగరాజ్, ఎమ్మిగనూరు నియోజకవర్గ అధ్యక్షులు.
మంచాల లక్ష్మీనారాయణ, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర స్థాయి కార్యకర్తల మహాసమ్మేళనం ఈ నెల పదవ తారీఖున విజయవాడలో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి నూతన అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు మరియు రాష్ట్ర కోఆర్డినేటర్ రాజ్యసభ ఎంపీ రామ్జీ గౌతమ్ గారు, అదేవిధంగా రాష్ట్ర కోఆర్డినేటర్లు బాలయ్య గారు, పూర్ణచంద్రరావు గారు, బక్కా పరంజ్యోతి గారు, ఆర్జే మల్లికల్ గారు, లకే రాజారావు గారు, ఇట్లాంటి మహానాయకులందరూ కూడా, చిత్రసేన్ గారు అందరూ హాజరవుతున్నారు. రాష్ట్ర స్థాయిలో ప్రతి నియోజకవర్గం నుంచి యాభై మంది చొప్పున కార్యకర్తలందరూ కూడా, మరి నాయకులు, మెయిన్ పదాధికారులందరూ కూడా ఒక్కొక్క నియోజకవర్గం నుంచి యాభై మంది చొప్పున కదిలించాలని చెప్పి రాష్ట్ర నాయకత్వం పిలుపునిస్తూ ఉంది. ఈ కార్యక్రమాన్ని మరి పదవ తారీఖున దిగ్విజయంగా నడిపించాలని చెప్పి కార్యకర్తలకు పిలుపునిస్తూ ఉన్నాం. జై భీమ్, జై భారత్, జై బిఎస్పి. బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర స్థాయి కార్యకర్తల మహాసమ్మేళనం ఈ నెల పదవ తారీఖున విజయవాడలో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి నూతన అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు మరియు రాష్ట్ర కోఆర్డినేటర్ రాజ్యసభ ఎంపీ రామ్జీ గౌతమ్ గారు, అదేవిధంగా రాష్ట్ర కోఆర్డినేటర్లు బాలయ్య గారు, పూర్ణచంద్రరావు గారు, బక్కా పరంజ్యోతి గారు, ఆర్జే మల్లికల్ గారు, లకే రాజారావు గారు, ఇట్లాంటి మహా నాయకులందరూ కూడా, చిత్రసేన్ గారు అందరూ హాజరవుతున్నారు. రాష్ట్ర స్థాయిలో ప్రతి నియోజకవర్గం నుంచి యాభై మంది చొప్పున కార్యకర్తలందరూ కూడా, మరి నాయకులు, మెయిన్ పదాధికారులందరూ కూడా ఒక్కొక్క నియోజకవర్గం నుంచి యాభై మంది చొప్పున కదిలించాలని చెప్పి రాష్ట్ర నాయకత్వం పిలుపునిస్తూ ఉంది. ఈ కార్యక్రమాన్ని మరి పదవ తారీఖున దిగ్విజయంగా నడిపించాలని చెప్పి కార్యకర్తలకు పిలుపునిస్తూ ఉన్నాం. జై భీమ్, జై భారత్, జై బిఎస్పి.
కార్యకర్తల మహాసమ్మేళనానికి బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా ఏడు నియోజకవర్గాల కార్యకర్తలు, అదేవిధంగా నాయకులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ఉప ఉపాధ్యక్షుడిగా జి సాముయేల్ నా పేరు, అందరికి పిలుపునిస్తున్నాను. భారీ ఎత్తుగా ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక వెహికల్ కానీ రెండు వెహికల్ కానీ తీసుకొని వచ్చి ఈ భారీ మహాసమ్మేళనను విజయవంతం చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్, జై కాన్షీరామ్.